Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు
రప్ప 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 కొస్త
రప్ప ఏంది రప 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 నరికేస్తాం. అదో పోస్టరా?
రప్పా రప్పా అనే డైలాగ్ పుష్ప టూ సినిమాలో ఎంత ఫేమస్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రపంచవ్యాప్తంగా ఈ డైలాగ్ అదరగొట్టింది. ఇప్పుడు పొలిటికల్లో కూడా రఫాడిస్తోంది. తాజాగా అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్ ను వైసీపీ అధినేత ఏపీ మాజీ సీఎం జగన్ నోట వినిపించింది. రప్పా రప్పా అంటూ పుష్ప డైలాగ్ తో కుమ్మేశారు జగన్. ఈ show sponsored by Truzon solar power అంటే ఇక Truzon solar power super power. మీ పవర్ బిల్ జీరో కావాలనుకుంటున్నారా? అయితే ట్రూజోన్ సోలార్ పవర్ ఇన్స్టాల్ చేసుకోండి. నిన్న జగన్ పల్నాడు జిల్లా పర్యటన సమయంలో ఓ ప్లకార్డు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అందులో జగన్ ఫోటో పెట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేటతలలు నరికినట్టు రప్పా రప్పా నరుకుతాం ఒక్కొక్కడిని అంటూ రాశారు. సీన్ కట్ చేస్తే ఇవాళ వైఎస్ జగన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఎండగట్టారు. అయితే ప్రెస్ మీట్ అయిన వెంటనే పల్నాడులో వైరల్ గా మారిన ప్లకార్డుపై జగన్ ను మీడియా ప్రతినిధులు ప్రశ్నించారు. దీంతో మీడియా ప్రతినిధులను అనుసరిస్తూ గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతామని వైఎస్ జగన్ ఆ డైలాగ్ ను మళ్లీ చెప్పారు. పుష్ప టూ సినిమా డైలాగులు, పుష్ప సీన్లు తగ్గేదేలే పుష్ప అని మానరిజం ప్రదర్శించిన కేసులు పెడతారా చంద్రబాబు? మనం ప్రజాస్వామ్య పాలనలో ఉన్నామా అంటూ జగన్ ప్రశ్నించారు. ఇకపోతే ఆ డైలాగ్ రాసుకుని వచ్చిన వ్యక్తి టీడీపీ కార్యకర్తని, అతనికి టీడీపీ సభ్యత్వం కూడా ఉందంటూ మీడియా ప్రతినిధులు వివరించారు. దీంతో సొంత కార్యకర్తలే టీడీపీపై తిరగబడే రోజులొచ్చాయని, టీడీపీ అనుకూల వ్యక్తి కూడా చంద్రబాబుపై కోపంతో మారాడని సంతోషపడదామని, మారి టీడీపీనే రప్పరప్పమని కోసేస్తానని అంటున్నాడంటే సంతోషపడే విషయమేనన్న జగన్ సినిమా డైలాగుతో ఉన్న ప్లకార్డును ప్రదర్శించినందుకు కూడా అరెస్టు చేస్తారా అంటూ ప్రశ్నించారు. ఏదేమైనా పుష్ప టూ డైలాగ్ ఏపీ రాజకీయాల్లో కూడా రప్పారప్పాలాడిస్తోంది.
మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు
రప్ప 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 కొస్త
రప్ప ఏంది రప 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 నరికేస్తాం. అదో పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
అది యా సినిమా డైలాగ్? అది
పుష్ప two sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావు స్వామి. అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కాదన్నా. అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే.